మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో ఈరోజు దుర్గమ్మ, పోచమ్మ గ్రామ దేవతల జాతరను ఘనంగా ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నేడు అమ్మవార్లకు డప్పు చప్పులతో చిన్న పెద్దలు కలిసి నృత్యాలు చేసుకుంటూ గ్రామ ప్రజలు బండ్లు ఊరేగింపు కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఆలయం భక్తులు వారి వారి మొక్కులను చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.